మిత్రులారా అందరికీ జై భీమ్, నమస్కారం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే రైతు భరోసా పథకం అని ఏదైతే ఉందో అందులో ఈ కాలమ్స్ ఉన్నాయి చూడండి. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 అని, రైతు అని ఒక డబ్బా, కౌలు రైతు అని ఒక డబ్బా, పట్టదారు పాస్ పుస్తకం నంబర్ అని ఉంది, సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నంబర్, విస్తీర్ణం ఉంది, వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా 12,000 అని, ఉపాధి హామీ కార్డు నెంబర్ అని ఉంది. ఓకే, దీని గురించి చర్చిద్దాం. అయితే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు ఒక 5 ఎకరాలు ఉంది, నాకు ఒక 5 ఎకరాలు ఉంది అంటే 5 ఎకరాలు అంటే 5 × 15 ఎంత, 75,000 నాకు ప్రతి ఏటా వస్తుంది. ఎందుకంటే నేను రైతుని అనుకుందాం, నేను రైతుని, నాకు 5 ఎకరాలు ఉంది, ఎకరానికి 15,000 చొప్పున అంటే 75,000 నాకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఇంకో కన్ఫ్యూజన్ ఏమిటంటే కౌలు రైతుకు కూడా 15,000 రూపాయలు ఉంది. ఇక్కడ కౌలు రైతు కూడా 15,000. అయితే కౌలు రైతుకు పట్టదారు పాస్బుక్ నెంబర్ అడుగుతుంది. ఇది ఎలా సాధ్యం చెప్పండి? నేను 5 ఎకరాల భూమి నేను వేరే వాళ్ళకి ఇచ్చి చేపిస్తున్నా. ఎగ్జాంపుల్ దయానంద్ అనే వ్యక్తికి నేను ఇచ్చాను, ఎన్ని 5 ఎకరాల భూమి నాకు ఇచ్చాను, ఇచ్చానంటే కౌలుకి ఇచ్చాను అంటే ఎకరానికి 15,000 నా దగ్గర నేను ఆయన దగ్గర తీసుకుంటున్నా. ఎకరానికి 15,000 నేను దయానంద్ అనే వ్యక్తి దగ్గర నేను తీసుకుంటున్నా అంటే 5 ఎకరాలకు కానీ ఎంత 75,000 నేను తీసుకుంటున్నా తన దగ్గర. కౌలుకి ఇచ్చా, నా భూమి నేను కౌలుకి ఇచ్చా కాబట్టి 75,000 నేను తీసుకుంటున్నా. అంటే కౌలు డబ్బులు నాకేస్తున్నాయి, రైతు ప్రతి ఏటా ఎకరానికి నాకేస్తున్నాయి. ఇవి 75,000 ప్లస్ అవి 75,000 నాకేస్తున్నాయి. అంటే 1,50,000 రైతుగా నేను లాభపడుతున్నా. మరి కౌలు రైతుకు ఈ రైతు పట్టా పాస్బుక్ ఇస్తాడా? ఇస్తే కనుక ఈ రైతుకు రైతు భరోసా పథకం రాదు. మరి కౌలు రైతుకు రావాలంటే పట్టా పాస్బుక్ దారు పట్టదారు పాస్బుక్ నంబర్లు ఇవ్వాలి. మరి ఇవ్వడం సాధ్యమేనా? రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో కొంచెం బాగా ధైర్యం చేసి ఆలోచించండి. ఎందుకంటే ఒక రైతు తన యొక్క పాస్బుక్ కావచ్చు, పాస్బుక్ నంబర్ కావచ్చు, కౌలు రైతుకి ఇవ్వడం అసాధ్యం. ఎందుకంటే కౌలు రైతు ఆల్రెడీ నీకు డబ్బులు ఇచ్చి నీ భూమిని సాగు చేస్తాడు. అలాంటిది అతనికి రైతు బంధు వస్తుంది? రాదు. పోనీ అతనికి నీ పాస్బుక్ నెంబర్ ఇచ్చానుకో, నీకు రైతు బంధు రైతు భరోసా పథకం వర్తింపదు. మరి ఇది ఎలా సాధ్యం చెప్పండి? ఇది చాలామంది ఉన్న ప్రశ్న ఇదే. అందుకే కౌలు రైతులకు రైతులు ఎవరు కూడా పట్టదారు పాస్బుక్ నంబర్ ఇవ్వట్లేదు. మరి అలాంటప్పుడు కౌలు రైతులకు 15,000 ఎలా ఇస్తారనేది నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు ఉపాధి హామీ కార్డు నంబర్, మరి వ్యవసాయ కూలీలు కూడా చాలామంది రైతు బంధు పథకం తీసుకుంటున్న వారు రైతు భరోసా వ్యవసాయ కూలీలకు 12,000 అని చెప్పారు, ఉపాధి హామీ కార్డు నెంబర్ రాశారు. ఇవి అందరు రైతులకు ఉంటుంది. మరి వాళ్ళకు కూడా ఇస్తారా? ఈ ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పారు, ఇది కూడా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు కూడా కూలి పని చేస్తాను, వ్యవసాయ కూలి, ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంది వాళ్ళ దగ్గర, ఇవి కూడా వాళ్ళకి ఇస్తారా? ఇది కూడా చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఏంటి చెప్పండి, కన్ఫ్యూజన్ ఏంటి? మీరు ఏదైనా కూడా చెప్పండి. కౌలు రైతులకు పట్టదారు పాస్బుక్ నంబర్ కాకుండా వేరే కొత్తగా ఆలోచించండి.
అంతే తప్ప ప్రజల్ని మీరు మభ్యపెట్టడానికి ప్లాన్ చేయకండి. ఇది చాలామందికి డౌట్ ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు మంచిగా ఆలోచిస్తారని నమ్ముతున్నా. దయచేసి మిత్రులారా ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి లైక్ కొట్టండి.